ఆదిలాబాద్ ఏజెన్సీలో రెండు వర్గాల మధ్య చిచ్చురేగింది. ఓ వర్గాన్ని బహిష్కరిస్తూ ఆదివాసీ కుల సంఘం తీర్మానం చేయడం హాట్ టాపిక్ గా మారింది.
కొమరం భీం జిల్లా జైనూరు మండలంలో ఎన్నికల రోజు ఆదివాసీ యువకులు ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వారికి మధ్య ఘర్షణ జరిగింది. జైనూరులో ఆదివాసీ యువకులపై ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వారు దాడి చేశారని ఆరోపిస్తూ ఆదివాసీలంతా ఒక్కటయ్యారు. దానిలో భాగంగా ఆదివాసీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీ చిరు వ్యాపారులకు ప్రవేశం నిషేధిస్తూ ఆదివాసీ కుల సంఘమైన రాయి సెంటర్లలో తీర్మానాలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఐటీడీఏ పరిధిలోని సిర్పూర్ you, Lingapur, Jainoor మండలాల పరిధిలోని ఏజెన్సీ ప్రాంతాల ఆదివాసీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన చిరు వ్యాపారుల నుండి వస్తువులు, నిత్యావసర సరుకులు కొనుగోలు చేయవద్దని తీర్మానించారు. ఆయా మండలాలు, గ్రామాల్లో ఆదివాసీ అమరుల విగ్రహాలకు నివాళులర్పించి డప్పు చాటింపులు వేస్తూ హెచ్చరికలు జారీ చేశారు. దాడి చేసిన వర్గానికి నిరసనగా ఆదివాసీ జెండాలు ఎగురవేసి నిరసన తెలిపారు. ఆదివాసీ పల్లెల్లోకి ముస్లిం మైనారిటీ వ్యాపారులు అడుగుపెట్టవద్దని ఎక్కడికక్కడ తీర్మానాలు చేసి ఆదివాసీ గ్రామాల్లోకి ముస్లిం మైనారిటీలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ మూడు మండలాల పరిధిలోని ఏజెన్సీ గ్రామాల్లో ముస్లిం మైనారిటీల దుకాణాలపై బహిష్కరణ వేటు వేస్తున్నట్టు ప్రకటించారు. ఇక ఆదివాసీ యువకులపై ముస్లిం మైనారిటీల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు ఆదివాసీ సంఘాల నేతలు.